D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో మాగుంట పీసీఎల్ క్రికెట్ టోర్నమెంట్ వారం రోజుల నుంచి జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ టోర్నమెంట్లో ముప్పై రెండు టీములు పాల్గొనగా ఇందులో మొదటి బహుమతి Darsi Riders team captain Nazeer యాభై వేల రూపాయలు మరియు ట్రోఫీని సోమదుర్గారెడ్డి వైస్ ఎంపీపీ చేతుల మీదుగా అందుకోగా, రెండవ బహుమతి Darsi D seven news team captain Ramesh Dongari ముప్పై వేల రూపాయలు ట్రోఫీని వీసీ రెడ్డి కౌన్సిలర్ చేతుల మీదుగా అందుకోగా, మిగిలిన బహుమతులను వాసుదేవారెడ్డి, మోహన్ రెడ్డి, బాబన్న, మోహన్ బాబు నాయకులు చేతుల మీద అందించడం జరిగింది. ఈ టోర్నమెంట్కు ఆర్గనైజర్లుగా రమేష్ డొంగరి, రత్నాకర్ సాయి, వివేక్ నాని నిర్వహించడం జరిగింది.
M P P seventh seventh division vice M P P గారు స్టేజీని అలంకరించవలసిన మనం చేస్తా ఉన్నాం. అలాగే మోహన్ రెడ్డి గారు ఎయిత్ వార్డ్ కౌన్సిలర్, మోహన్ బాబు గారు first ward councillor, V C Reddy గారు second ward councillor, Babu fifth ward councillor, Vemireddy Chennareddy గారు పీడీసీసీ బ్యాంక్ చైర్మన్, దారం వాసుదేవారెడ్డి గారు, పివి కృష్ణారెడ్డి గారు ఎక్స్ సర్పంచ్ బొద్దుకూరపాడు. వీరు వచ్చి స్టేజ్ అలంకరించినట్లయితే మనం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. ప్లేయర్స్ అందరూ స్టేజ్ ముందుకు రావాలి.
గత ఐదు రోజుల నుండి మాగుంట పిసిఎల్ మాగుంట రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ యువకుల్ని క్రికెట్ బాగా గ్రామీణ ప్రాంతం నుండి ఆడే పిల్లల్ని వాళ్ళని వాళ్ళ ఆటని వెలుగులోకి తీసుకొని రావాలనే మంచి ఉద్దేశంతో ఇక్కడ ప్రతి నియోజకవర్గంలో జిల్లా మొత్తం కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ఏర్పాటులో భాగంగా మన దర్శి నియోజకవర్గానికి సంబంధించిన అన్ని మండలాలకు సంబంధించిన ముప్పై ఆరు టీములు ఇక్కడ ఆడటం జరిగింది. ఈ ఆడటంలో కూడా బెస్ట్ ప్లేయర్గా, అలాగనే బెస్ట్ బ్యాట్స్మెన్గా, బెస్ట్ ఫీల్డర్గా కూడా ఇట్లా ఈ విధంగా గిఫ్ట్లు ఇస్తూ ఇక్కడ ఎటువంటి ఎంట్రీ ఫీజు లేకుండా, ఎంట్రీ ఫీజు అంటే కట్టుకునే స్తోమత కూడా ఉండదు అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో రాఘవరెడ్డి గారు ఇంత మంచిగా ఆలోచించి యువకుడు ఒక హై లెవెల్లో ఉండే వ్యక్తికి ఇలాంటి మంచి ఆలోచనలు రావటం అనేది మనందరికీ గర్వించదగినటువంటి విషయం అని తెలియజేసుకుంటున్నాను. అలాగనే ఈ కార్యక్రమానికి ఇక్కడ వైఎస్ఆర్సిపి తరఫున మా తమ్ముడు వైస్ ఎంపీపీ దుర్గారెడ్డి గారు, అలాగనే మా తమ్ముడు విసి రెడ్డి రెండో వార్డు కౌన్సిలర్, అలాగనే బాబు గారు ఐదో ward councillor, first ward councillor Babu Mohan గారు మోహన్ గారు, అలాగనే మావాడు Mohan Reddy eighth ward councillor గారు, అలాగనే మిత్రుడు సోదరుడు Krishna Reddy, Chennareddy, E T F teacher leader Venkatareddy, అలాగనే ఇక్కడికి ఈ వేదికనే కాకుండా ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే దీనికి అన్ని విధాలా కృషి చేస్తూ ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేయడానికి సాగర్ రెడ్డి గారు, అలాగనే ఈ టోర్నమెంట్కి ఈ మూడు మూడు జిల్లాలకి ఈ క్రికెట్ అసోసియేషన్ తరపున వెంకటాద్రి రెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. అలాగనే ఇక్కడ మాగుంట ముఖ్యంగా చెప్పాలంటే వీటన్నిటికీ మెయింటెనెన్స్ చేయడానికి మేనేజర్ గారైన కృష్ణారెడ్డి గారు, అలాగనే ఈ తోడ్పాటుకి ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుంది, ఎటువంటి విషయం జరుగుతుంది అని తెలుసుకుంటూ ఉన్న సందీప్ గారు, అలాగనే ఇక్కడ ఈ టోర్నమెంట్కి ఇక్కడ ఎవరైతే కెప్టెన్స్ గా ఉన్నారో, అలాగనే ఇక్కడ మంచి అనౌన్స్మెంట్ చేస్తూ ఎప్పుడు ఎక్కడ ఎటువంటి మేము ఎటువంటి సహకారం అందించకపోయినా మంచి ఎనర్జీతో చేసిన మిత్రుడు బేదారి గారు. నిజంగా చెప్పాలంటే అతనికి ఇంత ఎనర్జీ ఎక్కడుందో కానీ అసలు ఆ ఎనర్జీని మేము మెచ్చుకోవచ్చు. మేమందరం మా అందరి తరఫున కూడా అతను మెచ్చు మెచ్చుకుంటున్నాం. అలాగనే ఇక్కడ ఈ ఈ కార్యక్రమానికి తోడ్పాటు చేసిన ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే ఈ ఆటను తిలకించడానికి ప్రోత్సహిస్తూ ఈ గ్రామీణ ప్రాంతం నుంచి ఎప్పుడు కూడా వాళ్ళని ప్రోత్సహిస్తున్న క్రికెట్ అభిమానులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు ఇప్పుడు దీనికి సంబంధించిన గిఫ్ట్లు, వీటికి సంబంధించిన ఎవరైతే బెస్ట్ గా బాగా ఆడిన వాళ్ళందరి విషయాలు కూడా మన బెదాడి గారు తెలియజేస్తారు. వచ్చి ఆ ఎవరైతే పేర్లు పిలుస్తారో వాళ్ళు ప్రైజులు తీసుకుని వాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మనం స్టార్ట్ చేద్దాం.
ఈ యొక్క మన రాఘవరెడ్డి గారు క్యాష్ ప్రైజెస్ కూడా అనౌన్స్మెంట్ చేసి ఉన్నారు. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే అది. క్యాష్ ప్రైజెస్తో పాటు మాకెంతో సహకారం అందించినటువంటి బ్రదర్ D seven news కొంచెం ఫార్ములేషన్ ఉందండి. రెడ్ రెడ్ కొంచెం ఫార్ములేషన్ ఉంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. దర్శి రైడర్స్ కొంచెం ఫార్ములేషన్ ఉందండి ఇక్కడ కొంచెం ముందుకు వచ్చి please, if you don't mind please, my humble request, humble request please, all two teams formation. Okay, best fielder goes to Ashok Darsi Riders. Best fielder goes to Ashok Darsi. దీన్ని కృష్ణారెడ్డి గారు, పివి కృష్ణారెడ్డి గారు వస్తే మనం చేస్తా ఉన్నాం. ఎక్స్ సర్పంచ్ బొద్దుకూరపాడు, దానికి క్యాష్ ప్రైజ్ ఫైవ్ థౌసండ్, ఒక షీల్డ్ కూడా ఇస్తున్నారు. అతను బెస్ట్ ఫీల్డర్ గా ఎదిగాడు ఈ టోర్నమెంట్ లో. అలాగే best bowler, best bowler Basha Darsi Warriors. దీన్ని దారం వాసుదే వాసుదేవరెడ్డి గారు అదే Darsi Riders Darsi Riders five thousand cash prize, అలాగే షీల్డ్ కూడా ఇస్తున్నాం. అలాగే best batsman Ramu Gandhinagar, best batsman Ramu Gandhinagar. దీన్ని విసి రెడ్డి గారు, బాబు గారు second ward councillor, fifth ward councillor వసతి మనం చేస్తూ ఉన్నాం. Five thousand.
ఐదు వేల రూపాయల క్యాష్ ప్రైజ్, ఒక మెమెంటో కూడా ఇస్తున్నారు. ఎంజాయ్ చేయ. అలాగే Basha M V P player, man of the series Basha Darsi Riders. దీనిని ఫస్ట్ వార్డ్ మోహన్ బాబు గారు, ఫస్ట్ వార్డ్ కౌన్సిలర్ మోహన్ రెడ్డి గారు, ఎయిత్ వార్డ్ కౌన్సిలర్ వ్యవస్థ మనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది పండగ, చప్పట్ల వర్షం. ఈ యొక్క టోర్నమెంట్ లో మంచిగా ఆడి ఏమీ లేదు మా టీం అంటూ చిన్నగా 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 పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చు. D seven S Ramesh గారు సెకండ్ ప్రైజ్ కోసం D seven S తెలుసు. టీం మొత్తం రావాలి, టీం మొత్తం రావాలి. నేను నేను పెంట కాబట్టి టీం మొత్తం రావాలి. అలాగే ఈ ప్రైజ్ ఇవ్వడానికి విసి రెడ్డి గారు, అలాగే మోహన్ బాబు గారు, మోహన్ రెడ్డి గారు కూడా మొత్తం కలిపి అందరూ వేసి మనం చేస్తూ ఉన్నాం. చాలా చక్కటి వీరికి షీల్డ్ ప్లస్ ముప్పై thousand thirty thousand rupees cash prize కూడా ఇస్తున్నారు. షీల్డ్తో పాటు ముప్పై ముప్పై వేల రూపాయల క్యాష్ ప్రైజ్ ప్రకటించారు. కూర్చోవాలి. నీల్ పెయింట్ కావచ్చు, స్పోర్ట్స్ అన్న తర్వాత నీల్ పెయింటే కావాలి. మెయిన్ కింద కూర్చున్నా కూడా సిగ్గుపడాల్సిన అవసరం లేదు. Sports man spirit, that's it. Okay, thank you. ఇక మిగిలింది ఒకటే ఒకటి, అది ఇవ్వాలా వద్దని ఆలోచిద్దాం. వాళ్ళకి చాలా వచ్చింది అంట. Okay, yes, tournament winner first prize వస్తుంది దర్శి రైడర్స్. దీన్ని సోము దుర్గారెడ్డి గారు, చెన్నారెడ్డి గారు వేసి మనం చేస్తా ఉన్నాం. కూర్చోవాలి. దీనికి తోడు మేము షీల్డ్ అండ్ యాభై వేలు, ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు షీల్డ్ ఇస్తూ ఇంత మంచి టోర్నమెంట్ మనకి చేసినటువంటి రాఘారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. First prize Darsi Riders.
ఒంగోలులో జరిగే మెగా ఫైనల్ కి ఈ రెండు టీములు ఎలిజిబుల్ గా సంపాదించాయి. మెగా ఫైనల్ కి ఒంగోలులో జరిగే మెగా ఫైనల్ కి దర్శి రైడర్స్ D seven news వారు ఎలిజిబుల్ అయ్యారు.